నీవు వచ్చే చోట, నీవు నడిచే బాట, మమతల దీపాలు వెలిగించాను, మమతల దీపాలు వెలిగించాను. పదములు కడగాలని కుశలము అడగాలని కన్నీటి కెరటాలు తరలించాను. గిరిధర మురహర నా హృదయేశ్వర, ఒకసారి దయచేసి దాసిని దయ చూడరా, ఒకసారి దయచేసి దాసిని దయ చూడరా. కృష్ణయ్యా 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 ఓ కృష్ణయ్యా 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 ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా. నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన, నన్ను వీడిపోబోకుమా. నిలుమా మధుసూదన, కనిపించి కనరావిదేమి, కనిపించి కనరావిదేమి. నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన. జగమేలే పరంధామా, జగమేలే పరంధామ, స్వామి ఇది న్యాయమా? కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, నిన్ను చూడనిదే మనలేను సుమా, నిన్ను చూడనిదే మనలేను సుమా. హే కృష్ణ పోబోకు కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకుమా. మౌనులు సంతతమున్ భజింప కనిపింపన్బోని నీవు పునో రానే వచ్చితివి మద్గృహం బునకు. ధర్మం వేచనన్ వచ్చి నీదానను రమ్ము రమ్ము చనకు ఈ దాసిని కటాక్షింపుము. బ్రహ్మానందంబిది నీదు దర్శనము. కృష్ణ కృష్ణ దేవకీ నందన. వీణుల విందుగా వినిపించే నీ వేణుగానమా, వీణుల విందుగా వినిపించే నీ వేణుగానమా, మురిపించి నన్ను మరపించి, మురిపించి నన్ను మరపించి ఎటు నేగినావో కృష్ణ, ఎందు దాగినావో కృష్ణ, ఎందు పోయినావో, ఎందు దాగినావో. కృష్ణయ్య, ఈ పాడు వృత్తి అందునైన జన్మమెత్తి కావున మా అమ్మ ప్రోద్బలముచే ఈ నీచ వృత్తి ఎందునైనా చరించి చుట్టినే కాని నా మనస వాచ కర్మణ నిన్ను తప్ప అన్య దైవమును నేను కొలువనే. అయినను అయినను ఈ పాపిని, ఈ భ్రష్టురాలిని ఇకనైనా అనుగ్రహించవా కన్నయ్యా? పాపిని పాపిని భ్రష్టురాలను అతి బానిసనై బహునీచ వృత్తిలో రేపులు మాపులు బడి చెరించిన మాట ఈ నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను కన్నయ్య, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జ యుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపచేయవే కృష్ణ.
మాధవ, నేను ఈ పాడు వృత్తి యందు చరించుట వలన ఎంతమంది భర్తలు వారి వారి భర్తల ముఖములకు ముఖము వాచి ఈ వంపునకేగినారు, ఇంకెంతమంది ఆస్తిపాస్తులు కోల్పోయినారు, ఎంతమంది నడివీధి పాలైనారో కదా స్వామి. ఈ పాడు వృత్తి యందు జన్మము కావలినని నేను నిన్ను కోరితినా తండ్రి. నీవే నన్ను ఈ పాడు వృత్తి యందు జన్మింపచేసి నీ అందు భక్తి భావాన్ని నాలో ప్రేరేపించి ఇప్పుడిట్లు దోబూచులాడుట పాడియవు నా పరంధామ. నీవిక్కడ ఎక్కడో ఉన్నావు, నాతో దోబూచులాడుచున్నావు. ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యము నాకు కల్పించి నన్ను నీలో ఐక్యం చేసుకో తండ్రి. నీ కరుణా కటాక్ష వీక్షణము నా మీద లేని నాడు నాకీ జన్మే నిరర్థకము. మాధవ, మాధవ, ఈ మౌనము నేను భరించలేను స్వామి, ఈ మౌనం నేను భరించలేను స్వామి. ఒక్కసారి కనిపించవా తండ్రి, దేవకి నందన గోపాల. మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ మధుసూదన, మాధవ మధుసూదన, కనరావా దరిచేర్చవ నన్ను శోకపర్యాయమా. రావా దేవా, రావా దేవా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ మాధవ మాధవ. అదిగో తలుపు చప్పుడకుచ్చినది, వచ్చినది ఆ శ్రీకృష్ణ భగవానుడి. నేటితో నా పాపమంతయు పటాపంచలైపోవును.
మీరా అదే మట్లు తడిసినారు?
నా తడుపునికేమి కాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడయలేదు కదా.
ఈ శంఖ చేత తండ్రి గారిని విడిచి చక్క వచ్చినారా మీరు?
లేదు, నేను విడిచి రాలేదు. వారే వారే మనల్ని విడిచి దివికేగినారు చింతామణి, దివికేగినారు.
అయ్యయ్యో, మీ నాన్నగారు చనిపోతే ఒక కొడుకుగా మీరింటి దగ్గర ఉండాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిజం చెప్పమందువా?
చెప్పండి.
నిన్ను చూడండి ఉండలేక వచ్చేసాను చింతామణి. నిన్ను చూడవు.
ఆ నెత్తుటి మరకలేమిటి?
అవును, గాయములే నీ నెత్తురు ఎవరిదో.
అవును, ప్రాకార ద్వారం మూసి ఉన్నది. అసలు మీరు లోనికెట్లు రాగలిగితిరి?
మనసుండినా మార్గం ఉండకపోవునా? వీధిలో నుంచి పిలిచిన మీకు వినిపించదని తెలిసి గోడదొక్క నిశ్చయించుకొని